గెనసగడ్డ సాగులో రైతన్నులకు సిరుల పంట. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలంలో గెనసగడ్డ సాగు చేయడానికి ఉత్సాహం చూపుతున్న రైతన్నలు అందుకు ప్రధాన కారణం తక్కువ పెట్టుబడితో గెనసగడ్డ సాగు చేయడానికి అవకాశం 100% ఉంది. ఎందుకంటే గెనసగడ్డ దుంపజాతికి చెందిన తీగ ఒక్కసారి పంట కోత అయిన తర్వాత అదే తీగను మరో పొలానికి నాటుకోవడానికి వీలుంటుంది. ఇది ఇతరులు ఎవరైనా రైతులు సాగు చేసుకోవాలంటే నామమాత్రపు ధరను చెల్లించి గెనసదుంప తీగలు తమ పొలంలో నాటుకోవచ్చును. ఎలాంటి చీడపీడల బాధలు అస్సలు ఉండవు. రసాయనిక ఎరువులు మందులు వాడాల్సిన పని లేదు. ఒక్కసారి కలుపు మొక్కలు తొలగించుకుంటే చాలు. ఒక్క ఎకరానికి లక్ష రూపాయల ఆదాయం వరకు పొందుతున్నట్లు అన్నదాతలు తెలియజేస్తున్నారు. వాణిజ్య పంటలు సాగు చేసి చాలా నష్టపోయిన తాము గినసగడ్డ దుంప పంట ద్వారా లాభాలు చూస్తున్నామని పలువురు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా చాలామంది రైతులు గినసగడ్డ దుంప పంటను సాగు చేయడానికి చాలా ఆసక్తి కనపరుస్తూ ఇప్పటికే కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా 200 ఎకరాల నుండి 500 ఎకరాల వరకు సాగు చేస్తున్నట్లు సమాచారం. మరీ ముఖ్యంగా ఈ పంటకు విత్తనం కొనవలసిన అవసరం లేదు. కర్ణాటక ప్రాంతం నుండి రైతులు తీసుకుని వస్తున్నారు. పైన తీగలాగా పెరుగుతుంది. భూమి లోపల మొదల్లో గెనసగడ్డ దుంపలు గుత్తులుగా అభివృద్ధి చెందుతున్నాయి. మరిన్ని పూర్తి వివరాలు రైతుల ద్వారానే తెలుసుకుందాం.
అదే ఒక చెట్టుకు వచ్చేసి అన్ని రకాల చెట్టుకు ఒకే కాపు రావు. ఒక చెట్టు అట్లా, ఒక చెట్టు ఇట్లా, కేజీ, అర్ధ కేజీ, ముక్కాలు కేజీ రావచ్చు.
ఒక పైరుకు వచ్చేసి కేజీ నుండి 1.5 కేజీ వరకు, అర్ధ కేజీ నుండి స్టార్టింగ్.
ఓ పైరుకు వచ్చి.
అందరికీ నమస్కారం. మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం కరిగానపల్లి గ్రామంలో రైతు ఈరనుకు సంబంధించిన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఒక్కసారి మన రైతు వచ్చేసి ఇక్కడ గెనసగడ్డ పంట పెట్టాడు. తాను 3 ఎకరాల్లో గెనసగడ్డ పంటను ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ గెనసగడ్డ పంట పెట్టడానికి తనకు ఎంత పెట్టుబడి వచ్చింది, తనకు ఎలాంటి మందులు వాడాలి, ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్ ధర ఎంత ఉందనే విషయాలు ఈరన్న ద్వారా తెలుసుకుందాం. నమస్కారము ఈరన్న గారు.
నమస్కారం సార్.
ఈ పంట ఎన్ని ఎకరాల్లో పెట్టారు స్వామి? ఏం పంట అంటారు దీన్ని?
గణేష్ బళ్ళి అంటారు సార్.
గెనిసి బల్ల. ఈ బల్లి ఎక్కడ కొన్నారు మీరు?
తెనగల స్వామి.
కొన్నారా, ఎట్లా ఫ్రీగా ఇచ్చారా?
లేదు సార్.
ఎంత పడింది మీకు?
1500 పడింది స్వామి బళ్ళి.
ఈ 1500 పెట్టి కొన్నారు ఈ పైరుని. ఎన్ని ఎకరాలకు పెట్టినారు?
3 ఎకరాలు పెట్టినాం స్వామి.
3 ఎకరాలకు పెట్టినారు. ఏం రకం అంటారు స్వామి దీన్ని?
స్వామి, ఒకే రకం ఇది హైబ్రిడ్. ఒకే రకం వస్తుంది, నాటి వేరే వస్తుంది, ఇక్కడ దొరకదు అది ఇంకా.
నాటి రకం వేరే వస్తుంది, ఇక్కడ దొరకదు.
వేరే వస్తుంది, దొరకదు.
మరి ఈ గెన్సగడ్డ ఇప్పుడు మార్కెట్లో కేజీ ఎంత ఉందంటారు? రేటు ఎట్లుందంటే స్వామి, ఏమన్నా ఐడియా ఉందా?
స్వామి, అది నిన్న మొన్న పోయింది, అది 700 అట్లా 750 పోయింది అంటే చెప్తా ఉండారు.
ఎట్లా కింటాలా ఎట్లా?
ఇంతకు ముందు 12 ప్యాకెట్.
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 ప్యాకెట్కి ఎన్ని కేజీలు తూకుతుంది? ప్యాకెట్ ఎన్ని కేజీలు తూకుతుంది, ఐడియా ఉందా?
అదే 30, 35 రావచ్చు అనుకున్నాం.
35 కేజీల ప్యాకెట్ ధర ఎంత ఉంది?
అదే 700, 750కి ఇక్కడికే కొనుక్కుంటూ ఉంటారు. మార్కెట్లో చూస్తే ఇంతకు ముందు 1200, 1300 పైన
రైతుల వద్దకే వచ్చి దళారులు ఇక్కడ కొంటున్నారు.
కొంటుంటారు.
750, 800 వరకు రేట్ తీసుకుంటున్నారు,
కొంటా ఉండారు ఇక్కడ. అక్కడికైతే మార్కెట్కి పోవాలా, అదే మేలట్లు అని నేను ఆలోచన చేస్తూ ఉన్నాను.
అవునులే. మీరు 1500 పెట్టి పైరు కొన్నారు. మొత్తం మీ పైరు నాటడానికి మీకు ఖర్చు ఎంత వచ్చింది, ఈ పెట్టుబడి?
అది వచ్చింది, నాటేదానికి 10,000 వచ్చింది స్వామి.
మొత్తం పెట్టుబడి ఎంత అయింది?
అంతా కలిపితే ఎక్కువ ఉండే స్వామి నాటేదానికి కింద.
ఎంత అయింది మొత్తం?
అంతా 20,000 వచ్చింది స్వామి.
మొత్తం కలిసి 30,000 అయింటుందా స్వామి?
వేరే.
అంతా కలిపి 30,000 పెట్టుబడి అయింటుందా?
సరే స్వామి.
ఇప్పుడు నీకు ఎంత రావచ్చు అంటుంటారు దీంట్లో ఆదాయము?
అదే ఇప్పుడు ఇది వేరే తోటలు వచ్చి చూసే చెప్తామంటే ఏమంటుందంటే ఓ 3 లోడ్లు కావచ్చు అని చెప్తా ఉంటారు.
3 లోడ్లు స్వామి, 3 లోడ్లు అవుతుంది అంటున్నారు. ఎంత రావచ్చు నీకు ఆదాయం, ఏమన్నా ఐడియా ఉందా?
అదే
30,000 పెట్టుబడి పెట్టినావు, 3 లక్షల దాకా ఆదాయం వచ్చే పరిస్థితి ఉంది. దీనికి ఏమైనా రసాయనిక ఎరువులు ఏమన్నా వాడినావా?
లేదు స్వామి, వాడమని చెప్పినారు కానీ వాడితే ఏమవుతుందంటే క్వాలిటీ డ్యామేజ్ చేస్తుందని చెప్పినారు స్వామి.
30,000 రూపాయల దాకా పెట్టుబడి అయింది. ఇప్పుడు 3 లక్షల వరకు ఆదాయం వచ్చే పొజిషన్ ఉంది. ఎలాంటి రసాయనిక ఎరువులు వాడలే?
లేదు స్వామి, వాడలేదు. అదే ఒక చెట్టుకు వచ్చేసి అన్ని రకాల చెట్టుకు ఒకే కాపు రావు. ఒక చెట్టు అట్లా, ఒక చెట్టు ఇట్లా, కేజీ, అర్ధ కేజీ, ముక్కాలు కేజీ రావచ్చు.
ఒక పైరుకు వచ్చేసి కేజీ నుండి 1.5 కేజీ వరకు, అర్ధ కేజీ నుండి స్టార్టింగ్.
ఓ పైరుకు వచ్చి.
సరే స్వామి, చాలా సంతోషము. చాలా మంచి విషయాలు మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు ఈరన్న గారు.
నమస్తే. ఇంతకుముందు అది చేస్తే అయితే నెక్స్ట్ 22,000 పెడితే అదే ఆ వర్షం వచ్చి అది ముంగారు అది ఆయా. నెక్స్ట్ ఇప్పుడు పెట్టుకుంటే ఇప్పుడు ఇది నష్టం వచ్చేసి ఇదంతా ఏమిటి అని మొన్న మొన్న 2 నెలల ముందట వేరే వాళ్ళు ఏమో ఇట్లా గెనస పెడితే మేలంటే తో ఇది కన్నా టమాటా ఇడిచిపెట్టి ఇడితే గెనస పెట్టుకున్నాను. ఇప్పుడు
ఎన్ని రోజులకు వస్తుంది గనుసు పంట?
3 నెలలకు వస్తుందని చెప్పినారు స్వామి.
టమోటా అయితే?
టమాటా అయితే అది అంతే, 2 నెలల నుండి 3 నెలలు అది స్టార్టింగ్ అవుతుంది.
సేమ్ సేమ్ పంటే, సేమ్ క్వాలిటీనే.
సేమ్ టైం క్వాలిటీనే.
ఇది 3 నెలలకే వస్తుంది టమోటా, గనిసగడ్డ అయినా 3 నెలలకే వస్తుంది.
అది మన వస్తుంది.
ఓకే స్వామి. రైతు కరిగానిపల్లికి చెందిన మరో రైతు మనకు చిత్తయ్య గారు ఉన్నారు. వారు కూడా గెనసగడ్డ పంట సాగు చేశారు.
స్వామి, ఇప్పుడు నేను వేరే పంట వేసుకుంటే, చెనిక్కాయలు వేసుకుంటే కూడా 1,00,000 రూపాయల దాకా పెట్టుబడి వచ్చేది దీనికి. అనే దీన్ని పెట్టుకున్న దాని నుంచి నాకు ఇదే బెస్ట్ అనేటట్లా ఉంది.
ఇప్పుడు ఈ గెనసగడ్డ వచ్చేసి ఎన్ని ఎకరాలకు పెట్టినావు స్వామి?
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 4.5 ఎకరాలు స్వామి.
4.5 ఎకరాలకి నువ్వు టమోటా పంట సాగు చేయాలంటే ఎంత పెట్టుబడి వస్తుంది?
5-6 లక్షలు వస్తుంది.
దీనికి ఎంత వచ్చింది?
దీనికంతా 50,000 వచ్చింది.
అదే వేరుశనగ అయితే?
వేరుశనగైనా 4 ఎకరాలకి 1,00,000, 1.5 లక్ష దాకా వస్తుంది.
దీనికి ఇప్పుడు మొత్తం కలిపి ఎంత వచ్చింది స్వామి నీకే పెట్టుబడి గినసగడ్డకి?
దీనికంతా 50,000 వచ్చింది స్వామి.
50,000 రూపాయల్లో 4.5 ఎకరాలు సాగు చేసుకోవచ్చు.
సాగు చేసుకొని
మరి మనకు ఆదాయం ఎంత రావచ్చు అంటారు? దీని ఐడియా ఉందా?
స్వామి, ఇప్పుడు 3 ఎకరాలకి 4 లక్షల దాకా వచ్చింది. మన పక్కన వాళ్ళు చేసింది
పక్క పొలం వాళ్ళకి 3 ఎకరాలకి 4 లక్షల వరకు వచ్చింది.
వచ్చింది.
మనకు 4.5 ఎకరాలు కాబట్టి మనకు కూడా ఏం చేయొచ్చు, 4 లక్షలు 5 లక్షల వరకు.
ఒక 4 లక్షల వరకు రావచ్చు అనుకున్నా
40,000 పెట్టుబడి 4 లక్షల వరకు ఆదాయం.
ఆదాయం.
చాలా మంచి విశేషాలు చెప్పారు చిత్తయ్య గారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు. రైతులకైతే చాలా అద్భుతంగా ఉందనే చెప్పొచ్చు. ఎలాంటి చీడపీడలు ఆశించదనమాట ఇది. రసాయనిక ఎరువులు అస్సలు కొట్టే పని లేదు. రైతులకు పెట్టుబడి చాలా తక్కువ, పెట్టుబడి పెట్టాల్సింది ఎక్కువ లేదు. కేవలం 40,000 పెట్టి 4 లక్షల రూపాయల వరకు ఆదాయం తీస్తున్నారు రైతులు. చాలా అద్భుతమైన పంటే అని చెప్పుకోవచ్చు. టమోటాకు వేరుశెనగకైతే చాలా ఎక్కువ పెట్టుబడులు పెట్టాల్సి వస్తుంది. ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఆర్జించే విధంగా గనిసగడ్డ పంట బాగానే ఉందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.